చాలామంది chicken వండుకోవాలనుకున్నప్పుడు chicken కొట్టు దగ్గర నుంచి chicken తెప్పిస్తారు కదా! ఒక్కొక్కసారి ఆ chicken ఏంటంటే బాగా ముదురు chicken ఇస్తారనమాట. బాగా ముదురు మాంసం ఇస్తారు. అది అసలు టేస్ట్ అనేది అసలు బాగోదండి ముదురు మాంసం ఇచ్చినప్పుడు. లేత మాంసం అయితే బాగా ఉడికిపోతుంది. ముదురు మాంసంతో కూర వండినప్పుడు ఏంటంటే దారాలు దారాల్లాగా, పోగులు పోగుల్లాగా chicken ముక్క ముక్కగా ఉండదనమాట. మొత్తం కూరంతా చితికిపోయినట్టుగా అయిపోతుంది. తింటుంటే కరకరలాడుతున్నట్టుగా ఉంటదనమాట. రబ్బర్‌లా సాగుతూ ఉంటుంది, బబ్లీగంలాగా. టేస్ట్ అలా బాగోదనమాట. ఎంత ముదురు కోడైనా ఒక్కొక్కసారి పల్లెటూర్లలో రోడ్లంబట, ఇల్లంబట అమ్మడానికి ఫారం కోళ్ళు అంటే గుడ్లు పెట్టడం అయిపోయిన తర్వాత ఆ కోళ్ళు కొంచెం ముదిరిపోయిన కోడులను ఏం చేస్తారంటే ఇల్లంబట అలా తక్కువ రేటుకి అమ్ముతారనమాట. అలా కూడా అమ్మిన కో కోడి వండినప్పుడు కూడా ఇలాగే ఉంటదనమాట. ఇలాంటి ప్రాబ్లమే ఎదురవుతూ ఉంటుంది. ఎంత ముదురు కోడైనా సరే ఈ ఈ విధంగా కనుక కూర వండారంటే నాటుకోడైనా కానివ్వండి, ఫారం కోడి కానివ్వండి, లేకపోతే ఏ కోడైనా కానీ ఇలా కనుక వండారు అంటే ఎంత గట్టి మాంసమైనా సరే మెత్తగా చాలా స్మూత్గా జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టుగా ఉంటుందన్నమాట. అంత కమ్మగా ఉంటుంది. ఫస్ట్ అయితే చికెన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. నాలుగైదు సార్లు కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి కొంచెం కల్లుప్పు వేసి చికెన్ని మసాలా అంతా ప్రిపేర్ చేసేంత వరకు ఒక అరగంట, ఒక ముప్పావు గంట ఆ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత ఒక చిన్న బాండి పెట్టేసేసి కొంచెం ధనియాలు, చెక్క, లవంగాలు, ఇంకా మసాలా దినుసులు మీరు ఏం వేసుకుంటే అవి. ఇంట్లో గసగసాలు అవి లేవు కాబట్టి నేనైతే వేయట్లేదు. జీడిపప్పు పలుకులు కూడా వేసాను అనమాట నాలుగు. ఇవి లైట్గా రోస్ట్ చేసుకోవాలి, అంటే బాగా ఏం వేగక్కర్లేదు, లైట్గా రోస్ట్ చేసుకోవాలి. జీడిపప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే chicken రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది. అంటే ఎప్పుడు ఇంట్లో వండుకునే రీతిగా కాకుండా మనం రెస్టారెంట్లోకి వెళ్ళి కూర్చొని తింటే ఏ ఫ్లేవర్లో ఉంటుందో అంత కమ్మగా ఉంటుంది అనమాట. తర్వాత అది చల్లారబెట్టుకోవాలన్నమాట. చిన్నుల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయలు, పచ్చి కొబ్బరి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నేను మిక్సీలో వేస్తున్నాను అనమాట. ఎప్పుడు chicken వండినా ఇలాగే వేస్తాను మిక్సీలో. పచ్చి కొబ్బరి కొంచెం, అల్లం, చిన్నుల్లిపాయలు వేసాను. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనమాట. ఒక కేజీ చికెన్కి ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట, పెద్ద సైజు ఉల్లిపాయలు. ఒక ఉల్లిపాయ అయితే మిక్సీ పడుతున్నాను, ఇంకా ఒకటి ఇంకా రెండు ఉల్లిపాయలు అయితే కర్రీలోకి సన్నగా తరిగేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ కట్ చేసేసుకున్నా కదా, వాటిలోనే ఇగో ఇవి ధనియాలు ఇవి కూడా వేసేసేసి బాగా మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. మిక్సీలో బాగా మెత్తగా అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఇంకా అది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడును పెట్టుకొని కూరకి తగినంత ఆయిల్ వేసుకోండి. నీచు కూరలకి ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. చాలామంది ఒకటి రెండు స్పూన్లు వేసి కూర వండుతారు, కానీ అది తిన్నా ఒకటి తినపోయినా ఒకటి టేస్ట్ అస్సలు బాగోదు. అందుకని chicken కూరలో కానీ ఏ నీచు కూర వండినా కానీ, అంటే నాన్ వెజ్ కూరలో మనం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి రెండు ఉల్లిపాయలు అనమాట. తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కూడా వేసేసి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను అనమాట. అలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం లో ఫ్లేమ్లో అనేది పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఉల్లిపాయలు మాడనీయకూడదు, మరీ బ్రౌన్ కలర్లోకి ఉల్లిపాయలు రానివ్వకూడదు అనమాట. ఇలా బాగా వేగిపోయింది కదా ఉల్లిపాయలు, చూసారా? ఈ రంగులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న chicken ఉంది కదా, అవి నీళ్ళు మొత్తం అలా తీసేసి పిండేసేయాలన్నమాట. నీళ్ళు ఏమి లేకుండా ఉట్టి ఆ chicken మాత్రమే ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం chicken వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మొత్తం కలిసే కలిసేలాగా వేయించుకోవాలన్నమాట. కొంచెం వాటర్ అనేది యాడ్ చేయకూడదు, అప్పుడే అలాంటి ఏం పసుపు కానీ అలాంటివి ఏం యాడ్ చేయకూడదు. కొంచెం మగ్గి chicken కొంచెం వాటర్ వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ నీళ్ళలో ఉప్పేసి పెట్టాం కాబట్టి కొంచెం లైట్గానే వేసుకోవాలన్నమాట కల్లుప్పు. తర్వాత పసుపు అనేది వేసుకోవాలి. నీచు కూరల్లో పసుపు ఎక్కువ వేసుకుంటే నీచు వాసన అనేది రాదనమాట, అందుకని పసుపు ఎక్కువగానే వేసుకోవాలి. మనం ఉప్పు నీటిలో నానబెట్టడం వల్ల chicken సాఫ్ట్గా ఉడికిద్ది అనమాట, చాలా మెత్తగా ఉడికిద్ది. పసుపు వేసి మగ్గిన తర్వాత ఇంకా చికెన్లోంచి ఇంకో ఎక్సెస్ వాటర్, ఇంకా కొంచెం వాటర్ అనేది బయటకు వచ్చిందనమాట. మనం ఈ కూరలో అసలు వాటర్ అనేది యాడ్ చేయమన్నమాట. తర్వాత తగినన్ని టమాటాలు, నేను కేజీ చికెన్కి చిన్న చిన్న టమాటాలు ఒక నాలుగైతే తీసుకున్నాను అనమాట. ఈ నాలుగు టమాటాలు పెద్ద ముక్కలుగా వేసేసి కోసేసి వేసేసాను. ఇవి కూడా బాగా మగ్గనిచ్చుకోవాలన్నమాట. మూత పెట్టేసేసి బాగా మగ్గేంత వరకు కూడా దీన్ని ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో ఎందుకు పెట్టకూడదు అనమాట. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే chicken అనేది మాడిపోతూ ఉంటుంది అనమాట, ఆ బాండికి అతుక్కుపోయి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని కూడా ఈ కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. నేను మొత్తం మసాలా అనేది యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసేసి ఇప్పుడు ఈ మసాలా కూడా ఫ్రై అయ్యేలాగా గరిట పెట్టి తిప్పుతూ ఉండాలి, సన్న మంట పెట్టి తిప్పుతూ ఉండాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో మంటని హై ఫ్లేమ్లో పెట్టకూడదు. అలా పెట్టామంటే కూర మొత్తం పాడైపోద్ది అనమాట. ఇలా వేసేసుకొని చక్కగా తిప్పేసేసుకున్నాను బాగా. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకున్నాను అనమాట. ఇందాక ఎందుకంటే ఉప్పు నీళ్ళలో chicken నానింది కాబట్టి మనం అప్పుడు ఎక్కువే ఉప్పు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం రాళ్ళు ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత తగినంత కారం వేసుకున్నాను అనమాట. ఇది కూర కారం ఏం కాదు, పచ్చి కారం అంటారు కదా, అంటే గొడ్డు కారం అనమాట. ఈ కారంలో ఎటువంటి ఉప్పు కానీ చిన్నులపాయలు మసాలాలు ఏమీ లేని కారం అనమాట ఇది. ఎప్పుడైనా నాన్ వెజ్ కూరల్లో కూర కారం అంటే మనం ఇంట్లో పట్టించుకుంటాం కదా, సాంబార్ కారం అంటారే, అది ఎప్పుడు వేయకూడదు. నాన్ వెజ్ కార కూరల్లో గుడ్డు కారం వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. ఇదైతే వేసేసుకున్నాను. తర్వాత నేను కూరలో ఎటువంటి వాటర్ పోయలేదు కదా, తర్వాత ప్లేట్ పెట్టి ప్లేట్ మీద నీళ్ళు పోసుకున్నాను అనమాట. అలా ప్లేట్ పెట్టి నీళ్ళు పోసుకోవడం వల్ల ఏంటి అని అంటే ఆ కూరలో ఆ ఆవిరి మీద ఉడుకుతుంది అనమాట. నీళ్ళు పోయకోకుండానే కూర చక్కగా దగ్గర పడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా అయిన తర్వాత లాస్ట్లో ఇంకొక ఫైవ్ మినిట్స్లో దించుతాం అనగా కొంచెం ఒక రెండు స్పూన్ల గడ్డ పెరుగు అయితే వేసుకున్నాను అనమాట.
పెరుగు వేసేసుకొని తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ వేసేసి ఒక్కసారి అలా తిప్పేసేసి ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఎంతో టేస్టీగా ఉండే chicken curry రెడీ అయిపోద్ది. ఇది రైస్లోకి, రోటీలోకి, పుల్కాలోకి టేస్ట్ అయితే చాలా అంటే చాలా.